జీవితంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే కనపడేవిటి ఏమిటో తెలుసా? గుర్తుకొచ్చేటి ఏమిటో తెలుసా? మనం నమ్మి మోసపోయిన ఆ క్షణాలు గుర్తుకొస్తాయి. కష్టాల కోసం కష్టాలు వచ్చినాయి అని అప్పు చేసి ఆ అప్పు తీరలేక పడ్డ మాటలు గుర్తుకొస్తాయి. కుటుంబాల మనశ్శాంతి లేకుండా, సంతోషం లేకుండా పడ్డ కష్టాలు గుర్తుకొస్తాయి. ఒకరిని నమ్మి మోసపోయిన ఆ క్షణాలు గుర్తుకొస్తాయి. డబ్బు కోసం మనం ఎంత కష్టపడ్డామో ఆ కష్టాలు గుర్తుకొస్తాయి. నువ్వే మా జీవితం, నువ్వే ప్రాణం అని మన చుట్టూరు తిరిగి మనల్ని నమ్మించి మోసం చేస్తారు చూడు, ఆ మనుషులు గుర్తుకొస్తారు. ఆ జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. మన పడ్డ నష్టాలు గుర్తుకొస్తూ ఉంటాయి. మనం వాటి కోసం మనం ఎంత సంపాదించి ఎంత నష్టపోయినామో, ఎంత డబ్బు మోసపోయినామో, ఎంత డబ్బు నష్టపోయినామో ఆ క్షణాలు గుర్తుకొస్తూ ఉంటాయి. దానికోసం మనం పడ్డ కష్టాలు, మనం పడ్డ బాధలు అవి గుర్తుకొస్తూ ఉంటాయి. నమ్మించి మోసం చేసిన మనుషులు గుర్తుకొస్తూ ఉంటారు. మనల్ని నమ్మి నీకు ఒక కష్టం వస్తే మేముంటాం తోడని చెప్పి మనని మోసం చేస్తారే నమ్మించి, ఆ మనుషులు, ఆ జ్ఞాపకాలు, ఆ క్షణాలే మన కంటికి కనిపిస్తాయి. మనం ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని మాటలు పడ్డామో, ఎన్ని కష్టాలు పడ్డామో, రూపాయి రూపాయి కూడబెట్టి మనం పడ్డ కష్టాలన్నీ మనకు అప్పుడు గుర్తుకొస్తూ ఉంటాయి. అవన్నీ గుర్తుకొచ్చినప్పుడు కంట్ల నుంచి కన్నీళ్ళు ఆగవు. ఎందుకంటే అవన్నీ మనం అనుభవించి ఉంటాము కాబట్టి, అవన్నీ మనం అనుభవించి ఉంటాము కాబట్టి మనని నమ్మించి మోసం చేసిన మనుషులే మనకు ఎక్కువగా గుర్తుకొస్తారు. అలా గుర్తుకొచ్చినప్పుడు మనం మళ్ళీ మళ్ళీ ఆ తప్పులు చేయకుండా జాగ్రత్తలు పడాలి. పడితేనే దేవుడు భగవంతుడు ఎందుకో తెలుసా ఈ కష్టాలన్నీ మనకు చూపించేది, ఈ కష్టాలన్నీ మనకి ఇచ్చేది ఎందుకో తెలుసా? అప్పుడే ఎవరు ఎలాంటి వాళ్ళు, మనం ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, మనం ఎవరిని నమ్మితే మనం మోసపోతాం, మనం ఈ ఎవరిని నమ్మితే మనం ఈ పరిస్థితికి వస్తాము, మనం ఎలాంటి పనులు చేస్తే ఈ పరిస్థితికి వస్తాము, ఎలాంటి పనులు చేస్తే మనం తెలివిగా ఉంటాము, బాగుపడతాము, ఎవరిని నమ్మితే మనం ఇవన్నీ మోసపోకుండా ఇంకా జాగ్రత్త పడతామని తెలుసుకోవటానికి ఎవరి ప్రేమ నిజమో, ఎవరి ప్రేమ అబద్ధమో, ఎవరి ప్రేమ కల్కన్మషం లేకుండా ఉంటుందో అవన్నీ మనకు చూపించటానికి దేవుడు ఇవన్నీ మనకు పరీక్షలు పెడతాడు. ఇవన్నీ పరీక్షల నుంచి మనం గెలవాలంటే ఒకటి తెలివితేటలు ఉండాలి, ఒకటి ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మాలి అన్న ఆలోచనలు ఉండాలి. ఉంటేనే మనము ఇలాంటి పరిస్థితికి రాకుండా ఉంటాము. అందుకనే దేవుడు ఇలాంటి కష్టాలు, ఇలాంటి పరిస్థితి, ఇలాంటి మనుషుల్ని మనకు ఏర్పడేలాగా చేస్తాడన్నమాట.
నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి. మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. అప్పుడే నా వీడియో ఎక్కడి దాకా పోతుందన్నది నాకు తెలుసుద్ది. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇవన్నీ కష్టాలు మేము పడే ఇప్పుడు ఇలాంటి పరిస్థితులకు మేము వచ్చినాం. నమ్మి మోసపోవటం వల్లనే, మా సొంత తెలివితేటల వల్లనే మేము ఈ పరిస్థితికి వచ్చినాం. ఇప్పుడు కూడా మేము బాగుపడకపోతే ఇంకా మమ్మల్ని బాగు చేసే వాళ్ళు ఎవరు ఉండరని మాకు తెలివితేటలు వచ్చినాయి. మాలాగా మీరెవరు కష్టపడకూడదు అని మీ అందరి కోసం ఈ వీడియో చేసినాను. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ మాత్రం ఇవ్వండి. ఎక్కడి దాకా మన వీడియో వెళ్తుందన్నది కూడా తెలియాలంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పడ్డ బాధలు మీ నమ్మినట్టు అందరినీ మీరు కూడా నమ్మి మోసపోకూడదు అని నేను ఈ వీడియో చేసినాను. Thank you అండి. లైక్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.